Welcome to Palnadu Prajanadi channel. October ముప్పై నుండి నవంబర్ ఒకటి వరకు శ్రీవారి త్రైమాసిక మెట్లోత్సవం టీటీడీ ఆధ్వర్యంలో అక్టోబర్ ముప్పైవ తేదీ నుండి నవంబర్
మాచర్ల నియోజకవర్గ ప్రజల ఆశాజ్యోతి మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి పెద్ద కుమారులు శ్రీ జూలకంటి గౌతమ్ రెడ్డి గారి ఈ నెల ఇరవై ఏడవ తారీఖు వెల్దుర్తిలో రిసెప్షన్ అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, IT శాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు, సినీ హీరో ఎమ్మెల్యే శ్రీ నందమూరి బాలకృష్ణ గారు, పలువురు అతిరథ మహారథులు విచ్చేయుచున్నారు. మాచర్ల నియోజకవర్గంలో ఉండే కూటమి నాయకులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని నూతన వధూవరులను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ చాగంటి ఏసోబు, ఎస్సీ టీడీపీ సీనియర్ నాయకులు, వెల్దుర్తి.
ఒకటో తేదీ వరకు తిరుమల ఆస్థాన మండపంలో శ్రీవారి త్రైమాసిక మెట్లోత్సవం ఘనంగా జరగనుంది. అక్టోబర్ ముప్పై, ముప్పై ఒకటవ తేదీల్లో మధ్యాహ్నం ఒంటి గంట నుండి సాయంత్రం నాలుగు గంటల వరకు భజన మండళ్లతో నామ సంకీర్తన, సామూహిక భజన, ధార్మిక సందేహాలు, మహనీయులు మానవాళికి అందించిన ఉపదేశాలు తెలియజేశారు. సాయంత్రం ఆరు నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు సంగీత విభావరి, సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటాయి. నవంబర్ ఒకటిన ఉదయం ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు సామూహిక నామ సంకీర్తన, ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి స్వామీజీలు ధార్మిక సందేశం ఇవ్వనున్నారు. పల్నాటి పులి మాచర్ల నియోజకవర్గ అభివృద్ధి ప్రదాత మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి పెద్ద కుమారులు శ్రీ జూలకంటి గౌతమ్ రెడ్డి గారి ఈ నెల ఇరవై ఏడవ తారీఖు వెల్దుర్తిలో రిసెప్షన్ అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, విద్యాశాఖ మంత్రి వర్యులు శ్రీ నారా లోకేష్ గారు, పలువురు అతిరథ మహారథులు విచ్చేయుచున్నారు. మాచర్ల నియోజకవర్గంలో ఉండే కూటమి నాయకులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని నూతన వధూవరులను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. బీర్నిడి సాగర్ బాబు, తెలుగుదేశం పార్టీ ఎస్సీసెల్ మాజీ మండల అధ్యక్షులు బీర్నిడి చందు, టీడీపీ యువ నాయకులు రచ్చ మల్లపాడు. అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీ ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలకు అలిపిరి పాదాల మండపం వద్ద మెట్ల పూజ నిర్వహిస్తారు. అనంతరం వేల సంఖ్యలో వచ్చే భజన మండలి సభ్యులతో సాంప్రదాయ భజనలు చేస్తూ సప్తగిరి సప్తగిరీషుణ్ణి చేరుకుంటారు. పూర్వం ఎందరో మహర్షులు, రాజర్షులు, శ్రీ పురంధరదాసులు, శ్రీ వ్యాసరాజయ యతీశ్వరులు, శ్రీమాన్ అన్నమాచార్యులు, శ్రీకృష్ణదేవరాయలు లాంటి మహనీయులు భక్తి ప్రపత్తులతో వెంకటాద్రి పర్వతాన్ని ఎక్కి అధిరోహించి ధన్యులయ్యారు. అలాంటి వారి అడుగుజాడల్లో నడిచి ఆ దేవదేవుని కృపకు అందరూ పాత్రులు కావాలనే ఉన్న ఉన్నతాశయంతో మెట్లోత్సవ కార్యక్రమాన్ని దాస సాహిత్య ప్రాజెక్టు చేపట్టింది.
మాచర్ల శాసనసభ్యులు శ్రీ జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారి తనయులు శ్రీ జూలకంటి గౌతమ్ రెడ్డి గారి వివాహం ఇరవై ఏడవ తారీఖు వెల్దుర్తిలో జరగబోయే రిసెప్షన్కు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, IT శాఖ మంత్రివర్యులు శ్రీ నారా లోకేష్ గారు, పలువురు అతిథులు విచ్చేయుచున్నారు. అంగరంగ వైభవంగా జరుగుతున్న ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ హాజరై నూతన వధూవరులను ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీ సూరి ఎల్లమంద, మాచర్ల చెన్నకేశవ స్వామి దేవాలయం మాజీ చైర్మన్ జొన్నలగడ్డ రమేష్, మాచర్ల శ్రీ కోదండ రామాలయం డెకరేషన్ అండ్ లైటింగ్.